హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మనకు దగ్గు జలుబు వచ్చినప్పుడు అలాగే జ్వరం వచ్చినప్పుడు ఎలాంటి కూరలు చేసినా కూడా మనకు అన్నం తినబుద్ధి కాదు కదా. అలాంటప్పుడు ఘాటుగా కారం కారంగా నోటికి టేస్టీగా ఉండే ఈ మిరియాల రసాన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్టే చకచక అన్నం అయితే తినేస్తారనమాట. మరి ఆ మిరియాల రసం తయారీ విధానం ఏంటో చూసేద్దాం ఈ వీడియోలో. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి పెద్ద టేబుల్ స్పూన్ అంతా మిరియాలు, పెద్ద టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాము. ఫస్ట్ చూడండి, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 10 వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకుందాము. నేను పొట్టు తీసి వేసుకుంటున్నాను, మీరు కావాలంటే పొట్టుతో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం దీన్ని బరక బరకగా మిక్సీ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక గిన్నె లేదంటే ఒక పాన్ పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకుందాం. అవి కొంచెం చిటుపట్లాడిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఆ ముక్కలు వేసుకుందాము. తర్వాత ఒక 2 లేదా 3 ఎండుమిర్చిలను కూడా తాలింపుకు వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి పచ్చివాసన పోయేదాకా కూడా కలుపుకుందాము. తర్వాత ఇందులోకి కొంచెము పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే పసుపు లేదా ఖచ్చితంగా సాల్ట్ వేస్తే తొందరగా అయితే వేగిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి 2 మీడియం సైజు టొమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుందాము. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇవైతే కలుపుకోవాలి. టొమాటో ముక్కలైనా మెత్తబడాలి కాబట్టి కొంచెం సాల్ట్ వేసేసుకొని మనము ఈ టొమాటో ముక్కలు మెత్తబడేందుకు కొంచెం మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు టొమాటో ముక్కలు బాగా మగ్గించుకుందాం. 2 నిమిషాల తర్వాత తీద్దాము. ముక్కలు అనేవి బాగా మెత్తబడిపోయినాయి కదా, ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనము పక్కన రెడీగా ఉంచుకున్న చింతపండు రసం యాడ్ చేసుకుందాము. చింతపండు రసం అనేది పల్చగా ఉండాలి, తిక్కుగా కాకుండా. మీకు ఎంత క్వాంటిటీ అవసరమో అంతైతే చింతపండు రసాన్ని పోసుకోవాలి, అది కూడా పల్చగా ఉండాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా కలిపేద్దాము. తర్వాత ఈ రసం అనేది బాగా ఇట్లా మరిగేటప్పుడు దీంట్లోకి వచ్చి మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న మిరియాల మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాం. అంతా కూడా వేసుకున్న తర్వాత అందులోకి కొంచెము బెల్లం కూడా వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ స్పూన్ అంతా ఇంగువ కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వేసాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు రసం అనేది బాగా మనము మరగనివ్వాలి. ఫైనల్గా కొంచెం అంటే ఒక పిడికడంతా సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు బాగా రసం మరిగించి సాల్ట్ చెక్ చేసుకుని తక్కువ ఉన్నట్లయితే ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మనం Varu Miracles channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.